ఇప్పుడు అపోస్తలుల కార్యం మొదటి అధ్యాయము 4-5 వచనాలు చదువు.
ఆయన వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక.
ఆగో, ఇందాకేమన్నారు మీరు? వెళ్ళమన్నాడా ఆగమన్నాడా? మళ్ళీ చెప్పండి. ఇక్కడేమంటున్నాడు? వెళ్ళక. ఏమయ్యా రెండు నువ్వే చెబుతావు, వెళ్ళాలా వద్దా? వెళ్ళాలి, అందులో తిరుగులేదు. ఎక్కడికి వెళ్ళాలి? ఒక ఊరు ఒక గ్రామం కాదు, నీకు ఓపికంటే సర్వలోకమునకు నువ్వు వెళ్ళాలి. నీ పరిధి ఎంత అంటే నరసరావుపేట, చిలకలూరిపేట, గుంటూరు, రాజాపేట, విజయవాడ, ఎంతవరకు నీ పరిధి అంటే చెప్పాడు, నీకు దమ్ముంటే సర్వలోకం. ఆకాశమే హద్దురా అని ఒకడు పాట పాడాడు, అవకాశం వదలొద్దురా అని. అలాగున భూ దిగంతములు నీ హద్దు. భూమి అంతము అంటారు, భూమి అంతము. ఎంతవరకు వెళ్ళాలి ప్రభువు అంటే నీ ఓపికరా, నీ ఓపిక పో, సర్వలోకమునకు పోమన్నాడు. నీ ఓపిక. ఈ ఊరా ఆ ఊరా ఇంకొక ఊరా, నాలుగు ఊళ్ళ ఐదు ఊళ్ళగా నీకు దమ్ముంటే పో, సర్వలోకమునకు వెళ్ళాలి. అది నీకు నేను ఇచ్చిన ఆజ్ఞ, వెళ్ళాల్సిందే. మరి నువ్వే వెళ్ళమన్నావు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పమన్నావు. మళ్ళా నువ్వే ఒలీవల కొండెక్కబోయేటప్పుడు యెరూషలేము నుండి వెళ్ళక అంటే ఏం చెప్తున్నాడంటే, వెళ్ళాలి నానా, మీకు కూడా అదే చెప్తున్నా, మీరు చేతుల నుంచి ప్రార్థన చేయాలి, వాక్యం బోధించాలి, మీరు కూడా ఆత్మలను రక్షించాలి, మీకు కూడా అదే చెప్తున్నా నేను. అయితే తొందరపడి అలాగూ చెయ్యక, చెయ్యక మొదట మీరు ఆయన సన్నిధిని కనిపెట్టుకుని విశ్వాసమును బట్టి ఆ శక్తితో నింపబడాలి, ఆత్మతో నింపబడాలి. ఆ తర్వాత చేయండి. నిన్ను వెళ్ళు అని నెట్టినా ఎందుకు వెళ్ళలేకపోతున్నావు తెలుసా? ధైర్యము లేక. ధైర్యం ఎందుకు ఉండదో తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి లేకపోతే ధైర్యం ఉండదు. పరిశుద్ధాత్మ శక్తి వస్తే ధైర్యం వస్తుంది. తెలుసా మీకు? పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదికి వచ్చినప్పుడు మనలో కనబడే అనేక లక్షణాలలో ఒక ప్రముఖమైన లక్షణం ఏమిటంటే ధైర్యము, ధైర్యము, ధైర్యము.
పిరికితనం ఉండదు ఇక. శాంసన్ చూడండి, ఎష్తాయేలుకును జొరియాకును మధ్యనున్న మహానిదానులో యెహోవా ఆత్మ సంసోనును రేపుటకు మొదలుపెట్టెను. పరిశుద్ధాత్మ శాంసన్ మీదికి రావటం మొదలుపెట్టిన తర్వాత గర్జించుకుంటా వచ్చిన సింహమును మళ్ళా సప్పుడు లేకుండా ఒక మేకపిల్లను కానీ చీల్చి అవతల పడేసినట్టు చీల్చి అవతల పడేశాడు. మీకు మేకపిల్లని ఇస్తా, రెండుగా చీల్చగలరా మీరు? మేకపిల్లనే చీల్చలేం మనం. కానీ ఎగురు వచ్చే సింహాన్ని అలాగ పట్టుకొని చీల్చి అవతల పడేశాడు. అసలు మనమైతే తుపాకీ కూడా దొరకకుండా పారిపోయేవాళ్ళం. దేవునికి స్తోత్రం. సింహాన్ని చీల్చడం సంగతి అటుంచి ఆ మధ్య లేకుండా పరారు. పిరిగితనం ఉండదు. దావీదును కూడా మీరు గమనించండి. సింహం మీదకి అంతే పోయాడు, ఎలుగుబంటి మీదకి అంతే పోయాడు, గొల్యాతు మీదకి కూడా అంతే పోయాడు. దావీదు అన్నలున్నారు, ఇశ్రాయేలు సర్వ సైన్యం ఉంది, 7 అడుగుల ఎత్తున్న సౌలు రాజు ఉన్నాడు. సౌలు రాజు హైట్ ఎంతో తెలుసా మీకు? ఇశ్రాయేలీయుల హైట్ 6 అడుగులైతే సౌలు రాజు అందరికంటే అడుగెత్తున్నాడంట, 7 అడుగులు ఎత్తు. సౌలు వల్ల కాలేదు, యోనాతాను వల్ల కాలేదు, ఎవ్వరి వల్ల కాల. అందరూ దాక్కున్నారు, అందరూ భయపడ్డారు, వెనకడుగేశారు. దావీదు పోయి గొల్యాతును చూసి, జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయునికి ఎంత ధైర్యము అని సింహగర్జన చేశాడు. పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదికి వచ్చినప్పుడు, ఆయన శక్తి మన మీదికి వచ్చినప్పుడు భయం ఉండదు, ధైర్యం ఉంటుంది. శత్రువును చూసి పారిపోవటం ఉండదు, శత్రువు మీదికి రేపబడటం ఉంటుంది. ఈరోజు దేవుని పని చేయటానికి, దేవుని కొరకు ఫలించడానికి నీకు ధైర్యం జాలటం లేదు, పిరికితనం నిన్ను ఆవరిస్తుందంటే నేను ఖచ్చితంగా చెప్తాను, తగినంత అభిషేకం నువ్వు కలిగి లేవు, తగినంత అభిషేకము నువ్వు కలిగి లేవు, తగినంత ఆత్మను నువ్వు కలిగి లేవు. అందుకే పిరికి పందవైపోయావు. పరిశుద్ధాత్మ శక్తి మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తివంతులవుతారు, ధైర్యవంతులవుతారు. మనం ధైర్యవంతులమవుతాం, భయం ఉండదు, పిరికితనం ఉండదు, వెనకడుగు ఉండదు. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయం, బైబిల్ ఉన్నోళ్ళు తొందరగా ఒకసారి తీయండి. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయం 31వ వచనం. ఒక్క నిమిషం ఆగు నాయన, నేను చూపిస్తాను.
అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచనం చదువు.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
అంతకుముందు భయపడ్డారు. అధికారులు పిలిచి వార్నింగ్ ఇస్తే, అధికారులు పిలిచి వార్నింగ్ ఇచ్చారు, ఈ నామాన్ని బట్టి ప్రకటించకూడదని వాళ్ళని కొట్టి, కొరడాలతో కొట్టించి, బెదిరించి, భయపెట్టి వార్నింగ్ ఇచ్చి పంపిస్తే, మొత్తం కలిసి వచ్చి ప్రార్థన చేస్తే, పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీదకి వస్తే వారు ధైర్యముగా వాక్యమును ప్రకటించిరి అనుంది. పరిశుద్ధాత్మతో నిండినప్పుడు, ఆత్మాభిషేకం పొందినప్పుడు పిరికితనం వదిలిపోయిద్ది, ధైర్యవంతులవుతారు. ఏమవుతారు? జయరాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి, జయరాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి, భయం లేక పరమా బలముంది మనము పనిని చేయుదము. అక్కడ ఒక మాట అన్నాడు, భయం లేక పరమా బలముంది మనము పనిని చేయుదము. భయం లేక ధైర్యము పొంది పరమ బలము పొంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు మనకు భయం లేకుండా ధైర్యం కావాలంటే ఏం కావాలి? పరిశుద్ధాత్మ మన మీదికి రావాలి, శక్తి కావాలి, ప్రభావం కావాలి మనకి. ఇది కావాలంటే మనకేం కావాలి? విశ్వాసం కావాలి. విశ్వాసం కావాలంటే ఆ విశ్వాసం ఎక్కడ వృద్ధి చెందుతుంది? ప్రభు పాద సన్నిధిని కనిపెట్టినప్పుడు వృద్ధి చెందుతుంది. ఇప్పుడు మళ్ళీ వెనక నుంచి ముందుకు, ముందు నుంచి వెనక వరుసగా చూసుకుందాం. ఇప్పుడు మనం ధైర్యముగా పనిచేయాలంటే, పిరికితనం మనలో ఉండకుండా పోవాలంటే మనకేం కావాలి? మీరు